తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవ కార్యక్రమం లోపట పాల్గొంటారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. గృహం లోపట మంచి కార్యక్రమాలు జరగడం వలన మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. తులారాశి వారు ఈరోజు శివునికి ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. ధనపరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల యొక్క సహకారం ఉంటుంది. vruchika raashi వారు ఈరోజు పార్థివలింగాన్ని పూజించండి. మట్టి లింగాన్ని పూజించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. dhanassu rashi. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమం లోపట పాల్గొంటారు. ఈ రాశివారు ఈరోజు ఎక్కడైనా శివ కళ్యాణం జరిగితే మీరు చూడండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.